చేసిన ఆరోపణలన్నీ అసత్యాలే శ్రీనివాస్ యాదవ్ నెల్లూరు జిల్లా మనుబోలు మండలం పరిధిలోని కొమ్మలపూడి వద్ద భూ కుంభకోణం జరిగిందని సోమవారం సాయంత్రం సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడిన విషయం అసత్యమేనని వైకాపా నాయకుడు చందలూరు శ్రీనివాస్ యాదవ్ మంగళవారం సాయంత్రం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ విషయాన్ని ఖండించారు చెప్పడం సమంజసం కాదని అన్నారు మన ఎమ్మెల్యే సర్వేపల్లి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి నేను ప్రభుత్వ భూములు ఆక్రమించానని రికార్డు లేకుండా నేను చేసుకుంటానని ఆయన ఆరోపించడం జరిగింది చంద్రమోహన్ రెడ్డి గారు మాకు రెండు వేల పద్నాలుగులోనే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు మాకు వన్ బీ అడంగలు వచ్చి ఉన్నాయి కావాలంటే మీరు చూసుకొని మాట్లాడాల్సింది అదేవిధంగా మాకు రెండు వేల పద్నాలుగులోనే మీరు రుణమాఫీ చేసినప్పుడు రుణమాఫీ కూడా మాకు పోయింది దానికి సంబంధించిన కాగితాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి చూసుకోవాల్సింది మేము మీకు కూడా పెడతాం కావాలని చూసుకోండి మీరు అనవసరంగా ఆక్రమించి ఈ విధంగా దోసుకున్నాడని చెప్పడం మంచిది మంచి పద్ధతి కాదు మీ స్థాయికి అసలు మా మా ప్రభుత్వ పాలనలోకి వచ్చి మీరు ప్రెస్ పెట్టి చెప్పడం మీ స్థాయి కాదు అసలు ఇది మీకు మేము మేము అప్పుడు కూడా పొలానికి సంబంధించిన శిస్తులు అన్నీ కూడా కట్టుకోవడాము ఆ సమ మీరు మంత్రిగా ఉన్నప్పుడే చూడండి మీరు మంత్రిగా ఉన్నప్పుడే మాకు భూసార్ పరిస్థితికి సంబంధించి నువ్వు ఒక పక్క చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఒక పక్క ఉన్నటువంటి పత్రాలు కూడా మాకు అందజేసింది ఆనాటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులోనే కావాలంటే మీకు మీకే పంపిస్తాం మీరు చూసుకోండి మీ మీరు ఇచ్చిన పత్రాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా మేము పొలం సంబంధించిన పత్రాలన్నీ కూడా ఉన్నాయి ఇప్పుడు రీసెంట్ వాళ్ళు రీసెంట్గా కూడా మాకు పట్టాలు ఇచ్చి ఉన్నారు మేము ఆక్రమించదేం లేదు మేము జెన్యున్గానే పదిహేను సంవత్సరాల నుంచి మేము పొలంలో ఉన్నాము ఆనాటి గత ప్రభుత్వం మీ ప్రభుత్వమే మమ్మల్ని గుర్తించి మేమే హోల్డర్ అని చెప్పి మాకు ఇచ్చిన కాగితాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాను కాబట్టి మీరు ఆక్రమించేశాడు నలభై లక్షలు నలభై కోట్లు అని చెప్పేసి మీరు మాట్లాడడం జరిగింది ఇది అంత మాత్రం సమంజసం కాదు మీరు మీరు ఎట్లా పెడితే అటు మాట్లాడకూడదు ఏదైనా ఆధారాలతో మాట్లాడాలి కానీ మీరు వచ్చేసి రైతు పొలాల్లోకి వచ్చేసి ఆక్రమించారని చెప్పి రైతులను ఇబ్బంది పెట్టి ఏ ఊర్లో పోతే ఆ ఊరిలో గొడవలు పెట్టి ఈ విధంగా చేయడం గ్రామాలు నాశనం చేస్తున్నావు నువ్వు నువ్వు వచ్చినప్పటి నుంచి ప్రతి గ్రామంలో ప్రతి కులంలో గొడవలు ప్రతి కాలంలో రచ్చలు కాబట్టి నువ్వు నీ నువ్వు ఏదైనా ఉంటే తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కానీ ఏదంటే అది మాట్లాడేసి చేయడం కరెక్ట్ కాదు నీలాగా నేను దొంగ పని చేయలేదు నేను అధికారుల ద్వారా పత్రాలు తీసుకొని చేసుకుంటున్నాను నువ్వు ఇలాగా నేను ఇతరుల భూములు అమ్మేసి ఇది చేయలేదు కాబట్టి నువ్వు ఎప్పుడైనా సరే ఏదైనా ఆధారాలతో మాట్లాడితే బాగుంటుంది కానీ నువ్వు అనవసరంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను సంబంధించి కోర్టు ఆర్డర్ ఉంది నేను మీరు ఏదైనా చేయదలుచుకున్నా నేను కోర్టుకు పోతాను కోర్టు ద్వారానే తెలుసుకుంటాను కోర్టు ఆర్డర్ ఉంది ఎంఆర్ఓ నాకు కాగితాలు ఇస్తున్నాడు కోర్టు కూడా ఏమని ఈ పొలము వాళ్ళదేను వాళ్ళే సాకులో ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి మేము ఎల్పి నంబర్లతో సగ సపరేట్గా ఇచ్చి ఉన్నాము వాళ్ళ ఆధీనంలో ఉంది మేము వాళ్ళని డిస్టర్బ్ చేయలేదని చెప్పి ఎంఆర్ఓ ఇచ్చున్నాడు కోర్టు మాకు స్టే ఆర్డర్ ఇచ్చింది మీరు ఏమి ఇబ్బందులు పెట్టదలుచుకున్నా మేము కోర్టు ద్వారా తెలుసుకుంటాం అంతేగాని మీ ఊళ్ళో తాపించి నా పొలాల్లోకి పంపించి ఈ వాటానికి గినాలు రూములన్నీ పక్కల పుట్టించడం నీకు అంతా నీ నీ స్థాయికి కరెక్టేనా అని మేము అడుగుతా ఉన్నాం కాబట్టి మీ మీ టైం ఉంది కాబట్టి మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఏది చేసినా చిల్లాక అవుతుందిలే రైతులను ఇబ్బంది పెట్టేద్దాం వాళ్ళని అది చేసేస్తాం చేస్తాం అనుకుంటే కుదరదు ఎవరికైనా ఒక టైం వస్తుంది ఆ టైం వచ్చినప్పుడు ఎవరైనా చేయగలరు కాబట్టి మీరు ఐదు సంవత్సరాలు మీరు మీ ప్రభుత్వం మీ వేసిన చేయి ఓట్లు దేనికి ప్ర అందరినీ అభివృద్ధి అభివృద్ధి చేయమని చేశారే కానీ ఇతరుల రైతులను ఇబ్బంది పెట్టి వాళ్ళు చేసుకున్న కులాలని ఓటు నాశనం చేసి ఊరికి కాకుండా చేయడమని కాదు నువ్వు చేస్తే అభివృద్ధి చెయ్యి గ్రామాల్లో పచ్చగా ఉండేట్టు చెయ్యి ప్రతి గ్రామంలో పోయి అయితే అన్నదమ్ముళ్ళకి అంత గొడవలు పెట్టేసి ఊళ్ళని నాశనం చేసేస్తున్నావు నువ్వు నీకు ఆ పేరు ఉంది అందుకని నీకు ఇరవై సంవత్సరాలు ఓడిచ్చారు ఐదు సార్లు ఓడిచ్చారు ఇప్పుడు ఏదో ఉద్ధరిస్తావు అని గెలిస్తే నువ్వు మళ్ళీ మొదలుపెట్టి ప్రతి గ్రామంలో అక్కంపేట పోయావు కిరణ్ కుమార్ రెడ్డి మీద ఆరోపణ చేసావు అతను ఆరోపణ చేస్తే నువ్వు చేయలేకపోతున్నావు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా నా పొలానికి సంబంధించి నేను కరెక్ట్గానే ఉన్నాయి నేను రెండు వేల పదిహేనులోనే నాకు పట్టాలు వచ్చాయి మీ ప్రభుత్వం నన్ను వచ్చాయి అప్పుడంతా ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడే ఏదో చేసుకున్నాను అనుకొని నిన్న మొన్న పుట్టించావు ఇవన్నీ ఈయన ఇంత ముందంతా ఈ గ్రామంలో రైతులందరూ ఎక్కడ పోయారు వాళ్ళ కళ్ళు పోయినాయి నేను చేసుకుంటుంటే వాళ్ళు అప్పుడంతా ఏం చేస్తున్నారు చెప్పకూడదా మీకు మీరు పోరాటం చేయకూడదా ఈరోజే స్కామ్ లాగా మాట్లాడేస్తున్నావు నలభై కోట్లు స్కామ్ అన్నావు నువ్వు ఇస్తా ముప్పై కోట్లు నాకు పది కోట్లు ఇచ్చి కావాలంటే అంతేకాని నలభై కోట్లు స్కామ్ అని చెప్పేసి లేనిపోని మాట దోహన పోతాయి కావాలని చెప్పి మాట్లాడి నీ తలకాయ పనిచేస్తుంది అసలు నీ తలకాయ పని చేస్తే నీ స్థాయికి నాకు నా పొలంలోకి వచ్చి మాట్లాడవు నువ్వు నీ తలకాయ పని చేయడంలా ఎవరో చోటా మోటా నాయకులు వచ్చి చోట మోటా నాయకులు ఏదేదో చెప్పి రాసి ఇచ్చేస్తే నువ్వు సరి చేసిపోతా ఉండేది నా పనే ఒక ఒక రైతు మీద ఒక మనిషి మీద ఆరోపణ చేసేటప్పుడు కరెక్ట్గా చేయాలి నువ్వు అంతేగాని నువ్వు ఊరిని పడితే వాళ్ళు నెందలు మోపేసి కొరత చల్లేస్తే కుదరదు మాకు అవకాశం వస్తాయి మాకు రోజులు వస్తాయి నీకే కాదు కాబట్టి తెలుసుకొని ఏదైనా పక్కాకుంటే మాట్లాడు నీలాగా ఇతరుల భూములు అమ్మేసి ఇప్పుడు గ్రావులు ఎత్తా ఉండారు ఆడబట్టిన ఆ చూడు నీ మీద ఇన్ని వస్తూ ఇప్పుడు ఆడ అవన్నీ చూసుకొని మాట్లాడాలి నువ్వు ఈపి వంద బొక్కలు పెట్టుకుని ఊర బొక్కలు చూపిస్తే అది కరెక్ట్ కాదని చెప్పి మేము తెలియజేసుకుంటాం సరేపల్లి ఎమ్మెల్యే సార్గాడికి అనేక వందనాలండి నేను కొమ్మలపూడి కాపుర గ్రామంలో ఒక సభ్యుడిని మా ఊరోళ్ళు రెడ్లు గారి మాటని మీ విధంగా చేయటం బాగాలేదు మనవాళ్ళ చేషెడ్డు ఉన్నాడు ఇంతకుముందు ఇలా చేయలే ఆయన కొడుకు వచ్చాడు కొడుకు వచ్చి ఒక సీపు లెక్కలాగా చేస్తున్నాడు మా ఊరిని చేస్తున్నాడు ఆయన ఊళ్ళోకి దిగటం అందరిని తీసుకురావటం వాళ్ళ మీదకి రావటం ఇళ్ళ మీదకి రావటం ఇదే పని శేషరెడ్డి ఉన్నాడు చాలా మా ఎలక్షన్ జరుగుతుంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మామూలుగా మాట్లాడుకునేవాడు ఇదేందండి కొడుకు వచ్చాడు ఆయన పాటు ఆయన ఆదిప్రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు ఆయన అందరూ భూమి తినేస్తున్నాడు కొట్టేళ్ల కాలం బోర్ ఆయన కై పక్కన ఐదు ఎకరాల వరుసగా దోసేస్తున్నాడు అది కాకుండా మీకు కూడా ఇచ్చున్నావు డొంక డొంక వస్తాయి అన్నీ వస్తాయి చెప్తా అన్నీ చెప్తాయి డొంక మీ కింద నోటీస్ కూడా ఇచ్చున్నారు గవర్నమెంట్ ఆయనకి డొంకను ఆపి చేసేసి ఆయన వల్ల వెనక నూట యాభై ఎకరాలు కట్టబోయేసి డొంకకి నూట యాభై ఎకరాలు వెనక నేట మునిగిపోతుంది ఆదిఫ్ రెడ్డి డొంకకి కట్టబోయేసి ఉంటే పోయేసి ఉంటాయి పది రోజులు నీళ్లు బావు చేసిన పొలం మునిగిపోతున్నాయి ఆయన ఆ విధంగా ఆక్రమించేసుకున్నాడు ఆదిఫ్ గారు సార్ ఇంకో ఆయన హరిబాబు యాదవ్ అంట వరత హరిబాబు యాదవ్ ఆయన ఆయన ఉద్యోగం ఏంటంటే యాభై ఇది భూములు అమ్మేది ఇచ్చేది ఆయన ఏం చేస్తాడంటే సార్ నాకు భూ అమ్ముతాడు వేరే వాళ్ళ దగ్గర నుంచి నాకు భూమి అమ్మి నాకు వాళ్ళ భూమి కొంటారు కదా దాన్ని కొంటారు కదా వాళ్ళు దించిన ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు వరత హరిబాబు గారు ఆయన రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ నేను అమ్మేస్తాను అనుకో ఇంకోవరకి అప్పుడు ఎవరు రిజిస్ట్రేషన్ చేయాలా మీరు చెప్పండి సార్ ఆయన చేయాలా ఏంది ఆయన ఏం చేసుకోవాలి కదా అప్పుడు మూడు లక్షలు డిమాండ్ చేస్తాడు ఆయన నేను చేయాల్సిందని డీసెంట్గా పాపం భర్త చనిపోయి ఇటీవల మా ఊరిలో ఆమె పొలం అమ్మిచ్చాడు వేరే వాళ్ళకి అమ్మించాడు అమ్మించి పాపం ఆమె అడిగింది పాపం ఎవరికి అమ్మదు ఎవరికి నెల్లూరు వాళ్ళకి నెల్లూరు వాళ్ళకి ఊళ్ళో వాళ్ళకి కాదని చెప్పాడు ఆయన పాప శ్రీనివాస రెడ్డికి పదిహేడు లక్షలు చేసే పొలాన్ని పదకొండు లక్షలు పంపించాడు లేదు పంపించి ఎనభై సెంటులు సుక్కల భూముల్లో ఉంది అది రిజిస్టర్ కాదు అని చెప్పి ఆవిని మోసం చేశాడు ఆయన హరిబాబు యాదవ్ చేసి ఇప్పటికీ ఎనభై సెంట్ల పాపమాని ఏపిస్తా కూర్చో ఇంకొక ఆయన కంద పెంచలే యాదవ్ అంట ఆయన ఈ విధంగా ఆయన మా ఊరికి చేసిరెడ్డి ఉన్నాడండి ఇదే ఎమ్మెల్యే గారు మీకు చెప్తున్నాను మా ఊళ్ళో ఒక మూడు వందల ఎకరాలు చెరువును నాశనం చేస్తున్నారు ఈరోజు మీ పక్కన ఉన్నారు ఎన్న ఆది రెడ్డి మా సీన్ అనుకుంటున్నారు గోవర్ధన్ గారికి రైట్ హ్యాండ్ సీన్ అని నీ రైట్ హ్యాండ్ ఆదిపిరెడ్డి పక్కన ఉన్నాడే రెడ్డి గారు ఆయన అడగండి అంటే చెరువును ఏర్పాటు చేస్తున్నారు మూడు మూడు వందల ఎకరాలు చెరువు మూడు ఆయన కలిసి అనిపి మొత్తం గదులు పెట్టేశారు మూడు వందల ఎకరాల చెరువు ఆయి కట్టునే నాశనం చేస్తున్నారు అండి ఎమ్మెల్యే గారు మీరు ఊళ్ళోకి చూడండి సార్ ఏ నోటి మీద పెట్టి మాట్లాడలేదు కదా సార్ ఇప్పుడు ఊళ్ళో కూర్చి చూసి ఇప్పుడు శేషరెడ్డి ఆయన భాస్కర్ రెడ్డి ఉన్నాడు కదా ఆయన పొలంలోనే అసైన్మెంట్ భూమి ఇరవై ఐదు ఎకరాలు ఉంది దాన్ని కూడా దాల్సే మీరు మా ఊళ్ళో ఎనక బాజులు శిరవంత అడ్డుకి చేస్తున్నారు అసైన్మెంట్ భూమి దాన్ని చేస్తాండి మీకు అధికారం ఉంది కదా ఇప్పుడు చేసాం సార్ ఎమ్మెల్యే సారు మీరు వచ్చి మీకు ఆయన శ్రీనివాస రెడ్డి గారు ఉన్నారు ఆయన నీరు బట్టి ఎట్టబోవాలండి వాగుండాలి కల్దు ఆ కల్తుని కట్టుగా అడ్డిచ్చేసి కట్టేసి ఏడు ఎకరాలు పూని ఊరు గుంటలు తోసి ఈ పొలం మీద నీరు మళ్ళీ ఇచ్చాం రెడ్డి గారు గ్రెజబడిపోనాయి గోపాలరెడ్డి మహేష్ సార్ రెడ్డి గోపాల్ రెడ్డి నీలబరెడ్డి గోపాల్ పొలం మీద మళ్ళీ గింజబడిపోనాయి ఒకట లక్షుంది ఇంకా పట్టలు దోస్తుంది అది ఇప్పుడు అది చూడండి సార్ ఎమ్మెల్యే గారు మీరు అది చూడండి ఇలాంటి రోడ్డు మీద నిలబడి నలభై కోట్లు శ్రీనివాస యాదవ్ అన్నారు కదా ఒక కోట్లు ఇస్తామే మాకు ఒక ఇరవై కోట్లు మీరు తీసేసుకొని నీ వెనకాల నిన్న వాళ్ళందరూ అందరూ పంచుకోవాలి సార్ నలభై ఇరవై కోట్లు మీరు నిజంగా మంచి చేయాలనుకుంటే ఊరిలోకి వచ్చి దిగు ఏడాది ఉండే పొలాలు అసైన్మెంట్ ఫలాలు అందరికి న్యాయం చేయి ఏడు వందల ఎకరాలు ఉంది చేయి అందరి పొలాలు ఆయన ఆదిబ్ రెడ్డి గారు పెద్ద నీధి చెప్తుంటాడు కొట్టేళ్ల కాలం అడ్డుకిచ్చి పనుకి ఐదు ఎకరాలు రసగా దోవేస్తున్నాడు కాలకు పోంకపోతుంటే దాన్ని దోయేసి వెనక నూట యాభై ఎకరాలు మునిగిపోతుంది వర్షం వస్తే దాన్ని అడగండి ఎమ్మెల్యే గారు మీరు